నేను నేను ఈ మతానికి చెందినవాడిని కాబట్టి నేను నీకు హ్యాపీ సంక్రాంతి చెప్పను, హ్యాపీ రంజాన్ చెప్పను, అట్లా కాదు. అందుకు కాదు. ఆ మతంలో ఉన్నది ఉన్నట్లుగా ఆ మతం ఏదైతే చెప్తుందో దీపావళి గురించి, దాన్ని దా ఆ ఆలోచన తీసుకుని నేను నిజమైన దీపావళి లేకపోతే నిజమైన వెలుగుని ఈ విధంగా చూస్తున్నాను అని చెబుతూ చాలా ప్రేమగా, చాలా సహోదర భావంతో ఒకరినొకరు గ్రీట్ చేసుకోవటం తప్పు కాదు, ఒకరినొకరు ఆశీర్వదించుకోవటం తప్పు కాదు. మీ ఇంట్లో పండగ జరుగుతోంది, మీ ఇంట్లో సంతోషంగా ఉంది, బ భలే ఉంది చూడటానికి అని అని సంతోషించడం తప్పు కాదు. అయితే ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను, ఇది బహుశా మీకు కనెక్ట్ అవ్వచ్చు, ఇది ప్రాక్టికల్ కాబట్టి. మా ఇంటికి ప్రతి గణేష్ చతుర్థికి కూడా పిల్లలు వస్తారు. పెద్దోళ్ళు ఎలాగూ రారు, ఈడు తేడాగాడని రారు. పిల్లలు వస్తారు, అంకుల్ అంకుల్ అని. ఒరే నా వయసు ఎందుకు రా గుర్తు చేస్తారు అనుకుంటా మనసులో, అంకుల్ డబ్బులు అంకుల్ అని వస్తారు రిసీట్ పట్టుకుని. నేను అడుగుతాను, ఇక్కడ రారా కూర్చోబెట్టి వాళ్ళకి చాక్లెట్లు ఇచ్చి చా నీళ్ళు ఇచ్చి ఏ ఏం చేస్తావు ఇంతకు చెప్పు అని అడుగుతాను. ఏం నేను గణేషుని తెచ్చినాను అంకుల్, ఇంత పెద్దది తెచ్చినా అంత ఏమో చెప్తారు. చెప్తే నేనేం చేస్తానంటే, అదంతా సరే కానీ ఏం చేస్తావు ఆ రోజు, నేను నీకు డబ్బులు ఇస్తా, దాంతో ఏం చేస్తావు అని అడుగుతా. అంటే భోజనాలు పెడతాను అంకుల్ అన్నాడు. సరే ఇదిగో ఇది ఇస్తున్నా, ఇది భోజనాలకే వాడు, భోజనం పెట్టే నువ్వు భోజనం పెట్టరా, అది ఒక సాటి మనిషి ఆకలి ఉన్నప్పుడు భోజనం పెట్టడం దేవుడు నేర్పాడు అని చెప్పి ఇచ్చి పంపుతాను.
సూపర్.
నా భావజాలము నేను చెప్పాను, వాడు సంతోషంలోనూ పాల్గొన్నాను. మీకు అర్థమవుతుందా?
దాంతో ఏకీ దాంతో ఏకీభించినట్టు కాదు.
అవసరం లేదు, నన్ను ఏకీపించక్కర్లేదు.
ఇప్పుడు ఒక ఒకరోజు చర్చిలో నన్ను అడిగారు, అన్న మా చుట్టుపక్కలంతా వేరే ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు ఉంటారు, మేము క్రిస్మస్ చేసుకున్నప్పుడు వాళ్ళు మాకు అడగకుండానే ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు డబ్బులు ఇస్తారు, మేము దాన్ని యూజ్ చేస్తుంటాం. చర్చి కట్టినప్పుడు కూడా మేము పుస్తకాలు ఇస్తే వాళ్ళు మాకు మనీ ఇస్తుంటారు, మేము యూజ్ చేసుకుంటాం. వాళ్ళు వినాయక చవితి చేస్తామని చెప్పి మా దగ్గరకు వస్తారు, అప్పుడు మమ్మల్ని చందా అడుగుతారు, మేము ఇవ్వాలా వద్దా అని అడిగారు. అప్పుడు నేను ఏమన్నానంటే, మీరు మీరు తెచ్చుకున్నారుగా వాళ్ళ దగ్గర నుంచి, మీరు తెచ్చుకున్నారు అంటే చర్చి కట్టడానికి తెచ్చుకున్నారు, పండగలప్పుడు తెచ్చుకున్నారు, కవర్లు ఇచ్చి మరీ తెచ్చుకున్నారు. మరి అలాంటప్పుడు మీరు తెచ్చుకున్నప్పుడు ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరం, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరం, మీరు కూడా ఇవ్వాల్సిన వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏ విధంగా వాడతారనేది మీకు అనవసరం, మీరు ఏ విధంగా వాడతారనేది వాళ్ళకి అనవసరం, ఇచ్చారు. సో ఇప్పుడు మీరు మీరు కూడా మరి ఇవ్వాలి తెచ్చుకున్నప్పుడు. వన్స్ మీరు తెచ్చుకోలేదు అనుకుందాం, అప్పుడు అప్పుడు ఇంకొక ఆప్షన్ కూడా, మీరు తెచ్చుకోలేదు అనుకుందాం, అప్పుడు మీరు ఒకటి అనొచ్చు, నేను ఎప్పుడు మిమ్మల్ని ఏం అడగలేదు, మీరు కూడా నన్ను ఏం అడగకండి అని కూడా అనొచ్చు. అది మీ మీ రైట్ అది. లేదా నేనైతే ఏం చేస్తానో కూడా చెప్పాను అన్న, నేనైతే ఏం చేస్తానంటే మీరు సేమ్ సేమ్ ఇదే ఏం చేస్తారా మీరు, భోజనాలు పెడతామన్నా అన్నదానం చేస్తామన్నా అయితే దానికే వాడండి. సేమ్ ఇదే విషయం చెప్పాను నేను, దానికే వాడండి, హ్యాపీగా వాడుకోండి, యూజ్ చేసుకోండి. అలా ఇచ్చినందువల్ల ఆ ఆ విశ్వాసంతో కానీ లేదా జరుగుతున్న కార్యక్రమాలతో కానీ, లేదా ఇందాక చెప్పినట్టు ఆ జాతరలో చేసే అర్ధనగ్న నృత్య ప్రద అన్ని చోట్ల చేయరు, అవి కూడా ఎక్కడో అక్కడక్కడ కొంతమంది చేస్తుంటారు, వాటితో కానీ మనం ఏకీపించినట్టు కాదు కదా. ఎందుకు ఇంత చిన్న
చేయొద్దు. అలాంటి వాటికి మనం సపోర్ట్ చేయొద్దు, అలాంటి వాటికి డబ్బులు ఇవ్వద్దు, అలాంటి వాటి చోటుకి వెళ్ళొద్దు, అలాంటి వాళ్ళని ప్రోత్సహించొద్దు, ఏది చేయొద్దు.
ఇవ్వద్దు, ప్రోత్సహించొద్దు.